Hello students, welcome. So మన కేపీలో మనం ఎప్పటి నుంచో డిస్కస్ చేసినటువంటి జేఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో చాలామంది స్టూడెంట్స్ ఒకసారి syllabus ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో సో మీకోసం ఏపీలో JAO నోటిఫికేషన్ వచ్చింది, దాని రిలాక్సేషన్ ఎంత అండ్ మార్క్స్ ఎన్ని ఉంటాయి, కట్ ఆఫ్ ఎంత, కట్ ఆఫ్ మార్క్స్ ఎంత రావాలి, వీటన్నింటి కూడా ఈ వీడియోలో మనం వెల్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఓకేనా? So senior and junior accounts ఆఫీసర్కి మనకి ఏపీలో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో నేను చాలాసార్లు చెప్పాను. సో సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు కూడా మనకి ఫస్ట్ డేనే చెప్పాను ఏమని, ఖచ్చితంగా JAO నోటిఫికేషన్ ఉంటుంది, మార్క్స్ కూడా syllabus కూడా చేంజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయని. సో సెకండ్ బ్యాచ్లో ఏదైతే డిస్కస్ చేశానో ఖచ్చితంగా మీకు ఆ syllabus కూడా అదే విధంగా రావడం జరిగింది. హ్యూజ్ syllabus, హెవీ syllabus అది. ఓకే, సో ఒకసారి చూసుకుంటే ఏపీలో వచ్చినటువంటి JAO నోటిఫికేషన్కి సంబంధించినటువంటి syllabus అనేది ఒకసారి చూసుకుంటే, సో ఇక్కడ మనకి సో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఫస్ట్ చూస్తే. Okay, so Andhra Pradesh Public Service Commission Vijayawada, so notification రావడం జరిగింది. పీడిఎఫ్ కూడా మీ దగ్గర ఉండే ఉంటుంది, సో లేని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. So junior accounts officer category two in A P municipal accounts సర్వీస్లో మనకి సో ఇక్కడ eighteen years to forty two years. ఓకేనా? సో ఇందులో మనకి నెంబర్ ఆఫ్ పోస్ట్ ఒకటిగా ఉండడం జరిగింది. Next senior accountant category three, ఇందులో ఏజ్ వచ్చేసి eighteen to forty two years. So ఇందులో టోటల్గా మల్టీ జోన్ వన్లో వన్ టూ త్రీ ఫోర్లో ఒక్కొక్కటి వేసుకున్నా కానీ మొత్తం మనకి ఫోర్ ఉండడం జరిగింది. Next junior accountant category four, ఓకేనా? ఇందులో మనకి నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి సిక్స్ ఉండడం జరిగింది. సో టోటల్గా మనకి వన్ మొత్తం కలిపితే మనకి లెవెన్ పోస్టులో ఉండడం జరిగింది. సో లెవెన్ పోస్టులే కదా, చిన్న నెంబరే కదా అని అప్లై చేయకుండా ఉండకండి. సో చాలామంది అదే థింక్ చేస్తారు, ఓకేనా? ఈ లెవెన్ పోస్టులు మనకు వస్తుందా రాదా అనేది థింక్ చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా మీరు కూడా ఆ కోవలో ఉండకండి. సో అప్లై అయితే చేయండి, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే చూద్దాం, వస్తే వస్తే లేకపోతే లేదు, బట్ ఖచ్చితంగా మనం దాన్ని ట్రై మాత్రం చేయాలి. ఓకే, సో టోటల్గా మనకి ఇక్కడ లెవెన్ పోస్టులతో నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఇందులోనే చెప్పాడు age relaxation eighteen to forty two years. ఇంకా మనకి క్యాస్ట్ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, ఓకేనా? అది కూడా మనకి ఇందులో యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎస్సీ ఎస్టీ బీసీలకైతే రిలాక్సేషన్ ఎంత ఉందంటే ఫైవ్ ఇయర్స్గా ఉంది. So persons with bench mark disabilities ten years ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో డిఫరెంట్ డిఫరెంట్ రిలాక్సేషన్ ఉంది. సో ఇక్కడ సో విడోస్కి up to forty three years, ఓకేనా? విడోస్, డైవర్స్ ఉమెన్ వీళ్ళందరికీ కూడా up to forty eight years. So వీళ్ళందరికీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో డిఫరెంట్ డిఫరెంట్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరిగింది, ఓకేనా? మినిమం అయితే eighteen to fourteen years. So అప్పుడే ఎయిటీన్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ వరకు చెప్పాను ఆల్రెడీ రిలాక్సేషన్ ఎంత ఉంటుంది అన్నది. సో ఆన్లైన్ మోడ్లో మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి syllabus చూస్తే ఓకేనా, టూ పేపర్లుగా ఇవ్వడం జరిగింది. ఓకేనా. సో టీఎస్పీసీ తరహాలోనే, సారీ టీజీపీ టీజీపీఎస్సీ తరహాలోనే మనకి సేమ్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ టైం ఇచ్చినప్పుడు కూడా పేపర్ వన్ పేపర్ టూగా డివైడ్ చేయడం జరిగింది. సో పేపర్ వన్లో జిఎస్ ఇచ్చాడు వన్ ఫిఫ్టీ మార్క్స్కి. సో పేపర్ టూలో టోటల్ కామర్స్ ఇచ్చాడు వన్ ఫిఫ్టీ మార్క్స్కి. ఓకే, సో ఇక్కడ మనకి paper one one fifty marks general studies. So general స్టడీస్లో కూడా మనకి one fifty marks. So next commerce. So కామర్స్లో కూడా మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇవ్వడం జరిగింది. So total two papers one fifty one fifty three hundred marks. So ఇక్కడ syllabus కూడా మనకి ఏ విధంగా ఇవ్వడం జరిగిందంటే inter to degree, inter to degree. So inter నుంచి ఏ విధంగా నేర్చుకున్నావో డిగ్రీ వరకు అంటే ఒక ప్రాసెస్లో ఇవ్వడం జరిగింది. మీరు అకౌంట్స్ నేర్చుకునేటప్పుడు కూడా ఎట్లా పడితే అట్లా నేర్చుకోకండి. సో కొందరు ఆడిటింగ్ స్టార్ట్ చేస్తారు, నాకైతే అర్థమే కాదు ఎందుకు చేస్తారు. సో వాళ్ళకి వచ్చు కాబట్టి చేస్తారు కావచ్చు, మనకు తెలియదు. కానీ ఫస్ట్ ఏం చేయాలి, నువ్వు ఎక్కడైతే స్టార్ట్ అయినావో అక్కడ నుంచి వెళ్తూ ఉండాలి. ఓకే, సో syllabus ప్రకారం syllabus ఏ విధంగా అయితే ఇస్తాడో ఆ విధంగా నేర్చుకుంటూ వెళ్తే నీకు ఒక ఆ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఒక టాపిక్కి ఒక టాపిక్కి ఇంటర్లింక్ అనేది ఉండడం జరుగుతుంది. Okay right. So మనకి <clears throat> జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్ అని ఇక్కడ మెంటల్ ఎబిలిటీ కూడా ఇచ్చాడు. So mental ability, logical reasoning and analytical ability and logical interpretation. ఓకేనా. సో మామూలుగా సింపుల్గా చెప్పాలంటే అర్థమెటిక్ రీజనింగ్ నుంచి కొన్ని క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఓకేనా. సో ఇందులో మీకు జిఎస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఉండడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ అయినటువంటి అయినటువంటి కామర్స్. సో ఓకేనా, మనము డీల్ చేసేటటువంటి పేపర్ కామర్స్. ఓకేనా. సో ఆ కామర్స్కి సంబంధించినటువంటి పేపర్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూస్తే syllabus. సో చెప్పారు చాలామంది ఏమనుకున్నారు, ఏదో వంద మార్కులకే వస్తుంది, ఎనభై మార్కులు కామర్స్, ఇరవై మార్కులు జిఎస్ అండ్ మెంటల్ ఎబిలిటీ అనుకున్నారు. నేనేమని చెప్పాను, సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు, సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అయింది, వన్ వీక్ అవుతుంది, ఒకటే క్లాస్ జరిగింది, డెమో క్లాస్ ఒకటే జరిగింది because of lot of reasons, family issues. Okay, so ఒకటి క్లాస్ జరిగింది. క్లాస్ జరిగిన దాంట్లో చెప్పాను ఆల్రెడీ, ఫస్ట్ డేనే చెప్పాను ఏమిటి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తాయి నాన్న, మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ కామర్స్ ఉంటుంది, టూ పేపర్స్ ఉంటాయి. ఆ వన్ ఫిఫ్టీ మార్క్స్ సంబంధించినటువంటి syllabus కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అది అయిపోయిన ఒక టూ డేస్లోనే మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకేనా, రైట్. ఇంకొక JAO నోటిఫికేషన్ కూడా మనకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో పవర్ సెక్టార్లో కావచ్చు అండ్ ఇక్కడ మనకి ఏంటి ఆర్టీసీలో కావచ్చు. ఓకే, ఆ నోటిఫికేషన్స్ కూడా రెడీగా ఉన్నాయి. సో మీరు ఒక్కసారి దీనికి ప్రిపేర్ అయ్యారు అనుకోండి, ఇదే syllabus దానికి కూడా యూజ్ అవుతుంది మనం కూడా. నెక్స్ట్ చూసుకుంటే so one fifty marks commerce, first accountancy accountancy next accountancy ఇచ్చాడు. అంటే ఇక్కడ పార్ట్ ఏలో accountancy, B C M A cost and management accounting ఇచ్చాడు. నెక్స్ట్ స్టాట్స్ ఇచ్చాడు, సి డి ఆడిటింగ్ ఇచ్చాడు. ఓకేనా, రైట్. సో వాళ్ళు ఏ విధంగా అయితే మెన్షన్ చేస్తాడో మనం అదే విధంగా చదువుకుంటూ వెళ్తే బెటర్గా ఉంటుంది.
చూసుకుంటే ఇక్కడ ఇంట్రడక్షన్ ఆఫ్ అకౌంటింగ్లో సో ఫస్ట్ డెఫినేషన్ ఉంది, features, objectives, functions, systems and bases, scope of accounting, so book keeping and branch of accounting, advantage. So ఇవన్నీ కూడా అంటే చూడండి ప్రాసెస్ ఏ విధంగా ఉందో, అంటే మనం మనం క్లాసెస్ టీచ్ చేసే విధానం కూడా. సో క్లాస్ వన్లో మనం ఏం చేస్తాం, అకౌంటెన్సీ అంటే ఏంటి, ఓకేనా. సో సి టూలో క్లాస్ టూలో అంటే ఏంటి, సో జనరల్స్ డిస్కస్ చేస్తాం. సో సి త్రీలో నెక్స్ట్ ఏం చేస్తాం, జనరల్స్ తర్వాత లెడ్జర్లోకి వెళ్తాం. సో లెడ్జర్ తర్వాత ఎటు వెళ్తాం, క్లాస్ ఫోర్ తర్వాత ట్రయల్ బ్యాలెన్స్ అంటే అంకనాకి వెళ్తాం. సో క్లాస్ ఫైవ్ తర్వాత ఏమవుతుంది, సో అంకనా అయిపోయాక మనకి ట్రయల్ బ్యాలెన్స్ అయిపోయాక ఏముంటుంది, బ్యాలెన్స్ షీట్ ఉంటుంది. ట్రేడింగ్ అకౌంట్ వర్తకపు ఖాతా కావచ్చు, ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ లాభనష్టాల ఖాతా కావచ్చు, బ్యాలెన్స్ షీట్ ఆస్తప్పుల పట్టి కావచ్చు. అంటే ఈ విధంగా ఒక ఫార్మాట్లో మనకి క్లాసెస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ బ్యాచ్లో ఇవన్నీ టాపిక్స్ అయిపోయాయి. సెకండ్ బ్యాచ్ రీసెంట్గా స్టార్ట్ అయింది. సో సపరేట్గా ఏపీ వాళ్ళ కోసం కూడా బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. Okay right. So syllabus అనేది మనకి ఇలా ఫోర్ పార్ట్స్ అంటే కామర్స్లో ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి very interesting thing B R S also included one of the part. So B R S చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు డిస్కస్ చేయడానికి. ఓకే, ఎందుకంటే పాస్బుక్ బ్యాలెన్స్ ఇచ్చినప్పుడు డిఫరెంట్ ఉంటుంది, క్యాష్ బుక్ బ్యాలెన్స్ ఇచ్చినప్పుడు డిఫరెంట్గా ఉంటుంది. ఓ పాస్ ఓడి వచ్చినప్పుడు అంటే ఓవర్ డ్రాఫ్ట్ అనేది ఇన్వాల్వ్ అయినప్పుడు కూడా మనకి వచ్చేటటువంటి ఆ చేంజెస్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో వాటన్నిటి కూడా మనం ఫస్ట్ బ్యాచ్ వెల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది బీఆర్ఎస్కి సంబంధించి. ఓకేనా, అంటే తెలుగు దీన్ని బ్యాంకు నిల్వల సమన్వయ పట్టి అంటాం. ఓకేనా. సో పాస్బుక్ క్యాష్ బుక్ మధ్య ఉండేటటువంటి ఆ తేడాలు ఏంటి అనేది ఇందులో మనం తెచ్చుకు తెలుసుకుంటాం అనమాట. సో ఇలా ఫోర్ పార్ట్స్గా మనకి డివైడ్ చేయడం జరిగింది. సో సేమ్ ఏలో ఎలిమెంట్స్ ఆఫ్ కాస్ట్ ఒకటి, ఇవన్నీ మనం డిగ్రీలో ఉంటాయి. మార్జినల్ కాస్టింగ్ ఉంది. సో స్టార్ట్ అంటే మీకు తెలుసు. నెక్స్ట్ ఆడిటింగ్కి వచ్చేసరికి introduction of auditing, planning of audit and control, reporting, writing and certification, ఇవన్నీ కూడా మనకి సిలబస్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ డేట్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదండి. ఎగ్జామ్ డేట్ అనేది మనకు త్వరలో చెప్తామని చెప్పాడు. ఓకేనా, ఎగ్జామ్ డేట్ అనేది ఇంకా ఏం మెన్షన్ చేయలేదు. అది మనకు ఒక బిగ్ రిలీఫ్, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఎగ్జామ్ ఒక థర్టీ టు ఫార్టీ డేస్లో ఉంటుంది ఖచ్చితంగా. ఓకేనా. బట్ ఇందులో ఏంటంటే ఆ థర్టీ టు ఫార్టీ డేస్ ఉందనుకోండి, మనకు కొంచెం సిలబస్కి అది మేనేజ్ చేయడానికి సరిపోకపోవచ్చు. బట్ ఎగ్జామ్ డేట్ అనేది ఇంకేం ఇవ్వలేదు కాబట్టి ఇది ఒక బిగ్ రిలీఫ్గా తీసుకొని ఇప్పటి నుంచే మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, సో మీరు సెల్ఫ్ ప్రిపేర్ అవుతే సెల్ఫ్ ప్రిపేర్ అవ్వచ్చు. నా నుంచి ఏమైనా హెల్ప్ కావాలంటే నా నుంచి ఏమైనా హెల్ప్ తీసుకోవచ్చు. కొత్తగా బ్యాచ్ స్టార్ట్ అయ్యే దాంట్లో జాయిన్ అవ్వాలంటే అందులో కూడా జాయిన్ అవ్వచ్చు, నో ఇష్యూస్. సో మీరు అందులో జాయిన్ అవుతే సో ఇప్పటివరకు సో క్లాసెస్ అనేవి బ్యాచ్ వన్కి నడుస్తూ ఉన్నాయి, నెక్స్ట్ బ్యాచ్ టూ ఉంది. ఓకే, సో నోటిఫికేషన్ ఇంకా రాలేదు కాబట్టి కొంచెం క్లాసెస్ డిలే అవుతూ ఉన్నాయి. కొన్ని మన జాబ్ ఇష్యూస్ వల్ల, అంటే మనకున్నటువంటి పర్సనల్ జాబ్ ఇష్యూస్ వల్ల క్లాసెస్ అనేవి కొంచెం డిలే అవుతూ వచ్చాయి. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి క్లాసెస్ అనేవి ఖచ్చితంగా రన్ అవుతూ ఉంటాయి. సో మార్నింగ్ టు ఈవినింగ్ కూడా ఉండొచ్చు టూ టైమ్స్. ఓకేనా, ఎందుకంటే సిలబస్ కంప్లీట్ చేయాలి కాబట్టి. సో మీకు ఇందులో లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి.
Okay, live plus recorded classes ఉంటాయి. సో మీరు లైవ్ వినొచ్చు. If in case live miss అయింది అనుకోండి, రికార్డెడ్ క్లాసెస్ మీకు యాప్లో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి అంటే ఈ త్రీ డేస్ అంటే దసరా వరకు అంటే అక్టోబర్ టూ వరకు కొత్త బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేయండి. హాయ్ సార్, తెలంగాణ JAO అయితే తెలంగాణ JAO, ఏపీ JAO అయితే ఏపీ జేఓకి మెసేజ్ చేయండి. చేస్తే ఉన్నటువంటి ఆఫర్ ఏంటనేది మీకు మెసేజ్ చేయడం జరుగుతుంది. సో బహిరంగ అయితే ఆఫర్ అని చెప్పాను నేను. సో ఖచ్చితంగా మీకు ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఎప్పటివరకు అంటే అక్టోబర్ టూ వరకు. ఓకే, సో బ్యాచ్ వన్ వాళ్ళకి చెప్తున్నాను, మీరు కొంచెం వీళ్ళకంటే కొంచెం ముందే ఉన్నారు. సో మనం దీన్ని ఇంకా ముందు తీసుకెళ్దాం. I think ఈ ఫెస్టివల్ అయిపోయాక, ఓకేనా, ఫెస్టివల్ అయిపోయాక అందరూ ఫ్రీ అయిపోతాం కాబట్టి so morning and evening classes తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. సో కొత్త బ్యాచ్లో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఇంకా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఎవరైనా జేఓకి సంబంధించినటువంటి తెలంగాణలో కూడా JAO వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఓకేనా, అది ఎప్పుడైనా రావచ్చు డిసెంబర్ కానీ, బట్ తెలంగాణలో వన్స్ నోటిఫికేషన్ వచ్చిందంటే ఎగ్జామ్ డేట్తో సహా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎగ్జామ్ డేట్తో వచ్చే ఛాన్స్ ఉంది. సో అందుకే మీరు ఏం చేయాలంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, రైట్. సో అంటే మనకి ఇప్పుడు వన్స్ ఏంటి ఈ కోర్స్లో ఏపీకి సంబంధించినటువంటిది, తెలంగాణకు సంబంధించినటువంటి కామర్స్ని డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ బ్యాచ్లో జాయిన్ అవుతారో వాళ్ళకి సో మెంటల్ ఎబిలిటీ క్లాసెస్ అనేవి కూడా మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా. So mental ability, so mental reasoning and arithmetic classes కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Okay, from when so classes అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. జాయిన్ అయ్యే వాళ్ళు అక్టోబర్ టూ లోపు అక్టోబర్ టూ లోపు ఆఫర్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. సో వన్స్ బ్యాచ్ స్టార్ట్ అయ్యాక రెగ్యులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ క్లాసెస్ని తీసుకోవడం జరుగుతుంది. So this is all about A P J O senior and junior accounts officer. So syllabus అనేది చూడండి, మీకు కొంచెం హెవీగానే ఉంది. అంటే కంప్లీట్ ఎక్కడి నుంచి అంటే ఇంటర్ నుంచి డిగ్రీ వరకు టోటల్ కామర్స్ని కవర్ చేసిండు. Okay, so so this is all about A P J O అండి. సో ఎవరన్నా బ్యాచ్ జాయిన్ అవ్వాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి చెప్ తెలుసు కదా, మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు. కాల్స్ కొంచెం బిజీ ఉంటే ఏపీజేఓ ఆర్ తెలంగాణ JAO message చేస్తే ఆ రోజు ఉన్నటువంటి ఆఫర్ అనేది మీకు మెసేజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా. సో thank you అండి, thank you so much.